స్తోత్రములు స్తోత్రములు నైనా. మహోన్నతుడ, మహాగణుడ, కృపగల దేవ, దయగల రక్షక, నీకే వేలాది వందనాలు స్తోత్రములు నైనా. నైనా గడిచిన శుక్రవారం మొదలుకొని ప్రభ ఈ శుక్రవారం వరకు నన్ను ఈ సజీవ లెక్కలో ఉంచిన నీ మందిరానికి నడిపించుకున్నందుకే నీకు వందనాలు స్తోత్రములు నైనా. నీకు వందనాలు ప్రభా. ఇంతవరకు నీ కృపలో భద్రపరుచుకున్నందుకే నీకే వేలాది వందనాలు స్తోత్రములు ప్రభా. నీకు వందనాలు ప్రభా. నన్ను ఈ స్త్రీల కూడికల ప్రభా నేను ఈ విధంగా నీ స్తుతించడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. ప్రభా అనేక మంది ప్రభా ఇంకా రాలేకపోయినారు ప్రభా యేసయ్య ప్రభా. నన్ను అట్టి వారి మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నన్ను ఇంటి దగ్గర ప్రభా వ్యర్థంగా ప్రభా సమయాన్ని ప్రభా గడపకుండా ప్రభా నన్ను నీ మందిరానికి వచ్చిన నీ పాదాల చెంత ప్రభా గోడాడి ప్రభా ప్రార్థించడానికి నీ కృప చూపు అని ప్రార్థిస్తున్నాను ప్రభా. వారి హృదయాలు తెరవండి ప్రభా యేసయ్య ప్రభా, వాళ్ళ హృదయాలు తెరవండి ప్రభా, నీ మందిరానికి నడిపించుకొని ప్రార్థిస్తున్నాను యేసయ్య. నీ కొందనలు స్తోత్రములు ప్రభా. నీకు వేలాది వందనాలు స్తోత్రములు నాయనా. నీ కొందనాలు ప్రభా నాన్న. అవును తండ్రి ప్రభా యేసయ్య ప్రభా నాన్న ప్రభా రాజుల కొరకు ప్రభా, అధికారుల కొరకు ప్రభా ప్రార్థిస్తున్నాను ప్రభా యేసయ్య ప్రభా నాన్న. ప్రభా నిజంగా తండ్రి బీదల కొరకు ప్రభా యేసయ్య, దిక్కులేని వారి కొరకు ప్రభా యేసయ్య ప్రభా నాన్న ప్రభా సరిగ్గా ప్రభా యేసయ్య ప్రభా న్యాయంగా ప్రభా వారు పరిపాలించడానికి నీ కృప చూపమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. నీ కొందనం ప్రభా. అట్టి వారికి ప్రభా మంచి మనసు దయచేయని ప్రార్థిస్తున్నాను యేసయ్య. న్యాయంగా ప్రభా నాన్న ప్రభా నాన్న వారు ప్రభ నాన్న న్యాయంగా ప్రభ నడుచుకోవడానికి నీ కృప చూపమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. నీ కొందనాలు స్తోత్రములు ప్రభా. నాన్న బీదవారిని ప్రభా యేసయ్య ప్రభా నాన్న దిక్కులేని వారిని ప్రభా యేసయ్య ప్రభా ఏ అర్హత లేని వారిని ప్రభా జ్ఞాపకం చేసుకోండి ప్రభా యేసయ్య. నీ కొందనాలు స్తోత్రములు ప్రభ నాన్న ప్రభ రక్షణ లేని వారికి ప్రభ నీ యొక్క రక్షణ దయచేయని ప్రార్థిస్తున్నాను యేసయ్య. నీ కొందనం ప్రభ నాన్న. నాన్న దినములు గడిచిపోవచ్చున్నాయి ప్రభా, మా ఆయుష్ తరిగిపోవచ్చున్నది ప్రభా నాన్న ప్రభా మేము నిర్లక్ష్యంగా జీవిస్తున్నాం ప్రభా, క్షమించండి ప్రభా. ప్రభా దినదినం ప్రభా నీ వాక్యం చేత ప్రభా మమ్మల్ని లేవనెత్తని ప్రార్థిస్తున్నాను యేసయ్య. బలమైన విశ్వాసులుగా ప్రభా మమ్మల్ని లేవనెత్తని ప్రార్థిస్తున్నాను ప్రభా. నాన్న ఉన్న స్థితిలోనే ఉండకుండా ప్రభా దినదినం ప్రభా నాన్న ప్రభ రోజు రోజుకు ప్రభ నీలో స్థిరంగా ఎదగడానికి నీ కృప చూపమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. నీ కొందనాలు స్తోత్రములు నాన్న. నీకే వేలాది వందనాలు స్తోత్రం ప్రభ నాన్న. అయ్యగారిని దీవించండి ప్రభా, అమ్మగారిని దీవించండి ప్రభా, వారు చేస్తున్న పరిచర్యను దీవించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. నీ కొందనాలు స్తోత్రములు ప్రభా. అమ్మగారికి ప్రభా అనారోగ్యంతో ఉంటుండగా ప్రభా ఆమెని మీరు ముట్టండి దేవా నాన్న. మీ గాయపడిన హస్తం చేత ముట్టి స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. నీ కొందనాలు ప్రభ నాన్న. నాన్న వారికి ఇచ్చిన ప్రభా ప్రభా సంతానాన్ని బట్టి కూడా నీ కొందనం ప్రభా. బిడ్డలను దీవించండి ప్రభా, వాళ్ళ చదువులో మీ తోడు దయచేయని ప్రార్థిస్తున్నాను ప్రభా యేసయ్య ప్రభా. వారికి ప్రభా ప్రభ ఉన్న అవసరాల ప్రభ మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. నీ కొందనం ప్రభా.
నా మా సంఘం అంతటిని ప్రభ జ్ఞాపకం చేసుకోండి ప్రభ. ప్రతి ఒక్క కుటుంబాన్ని ప్రభ నన్ను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాను ప్రభ నాన్న. యేసయ్య ప్రభ నాన్న, ప్రభ నాన్న పేరుకు మాత్రమే ప్రభా పెద్ద సంఘంగా ఉంటుంది కానీ ప్రభ నాన్న, ప్రభ నీ మందిరానికి ప్రభ మేము రాలేకపోవచ్చున్నాం ప్రభా. క్షమించండి ప్రభా, క్షమించండి ప్రభ నాన్న. ప్రతి ఒక్క కుటుంబాన్ని ప్రభ నీ మందిరానికి నడిపించుకొని ప్రార్థిస్తున్నాను దేవా యేసయ్యా నీకు వందనాలు ప్రభ నాన్న. ప్రతి ఒక్కరికి ప్రభ నీ మందిరానికి నడిపించే ప్రభ హృదయం వారికి దయచేయని ప్రార్థిస్తున్నాను యేసయ్యా నీకు వందనాలు ప్రభ నాన్న. ప్రతి ఒక్కరి కుటుంబంలో ఉంటున్న వేదనలు శోధనలు ప్రభ తీసివేయని ప్రార్థిస్తున్నాను ప్రభ, తీసివేయండి ప్రభ నాన్న. నీకు వందనాలు ప్రభ నాన్న. ప్రభ వచ్చిన వారిని దీవించండి ప్రభ, ఆశీర్వదించండి ప్రభ నాన్న. నాన్న రాలేని వారిని ప్రభ మీరు ప్రభ నీ మందిరానికి నడిపించుకొని ప్రార్థిస్తున్నాను ప్రభ నాన్న. ప్రభ నాన్న బలమైన విశ్వాసమైన ప్రార్థన నాకు నేర్పించమని ప్రార్థిస్తున్నాను ప్రభ యేసయ్య నాన్న. నాన్న ఈ చిన్ని ప్రార్థనలో తప్పుడు దయతో క్షమించమని యేసయ్య పరిశుద్ధ నామం ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.